ఆర్ఎస్ఎస్ సంఘం స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వేములవాడ శ్రీ సరస్వతి విద్యాపీఠం సప్తశక్తి సంఘం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా వచ్చిన అలివేలు మంగ మరియు నోముల లక్ష్మి సప్తశక్తి సంఘం గురించి, స్త్రీ యొక్క శక్తుల గురించి వివరించారు. మనలో నిక్షిప్తమై ఉన్న విషయాలను బయటకు తేవడానికి శక్తి సంఘం దీని ద్వారా కుటుంబ బాధ్యత, పర్యావరణం, స్వదేశీ స్వబోధ, స్వభాష, స్వదేశీ భావాన్ని పెంపొందించడం మరియు పౌర విధుల గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి మాతృమూర్తులు, పాఠశాల ఆచార్యులు, మాతాజీలు పాల్గొన్నారు.
నడవాలి ముందుకు ముందుకు, హిమగిరివలె నిశ్చయమై నిలచి, పురుషార్థం గంగనే పారించి, పురుష నడవాలి ముందుకు ముందుకు.
ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలైన సందర్భంగా విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థాన్ విద్యాభారతి తెలంగాణ ప్రాంతం ద్వారా మహిళా సప్తశక్తి సంఘం కార్యక్రమంలో మహిళా సమ్మేళనాలు ఏర్పాటు చేసి మీలో నిక్షిప్తమైన శక్తియుక్తులను ఉత్తేజపరిచి కుటుంబం మరియు సమాజం కొరకు అవి ఉపయోగపడేటట్లు చేయడమే ఈ మహిళా సప్తశక్తి యొక్క ముఖ్యమైన ఉద్దేశం. విద్యాభారతి భారతదేశంలో విద్యారంగంలో జాతీయ విద్యా విధానం ద్వారా సామాజిక చైతన్య కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి మహిళా సమ్మేళనాలను ఏర్పాటు చేసి మహిళల్లో ఉన్న నిక్షిప్తమైన శక్తుల్ని బయటికి తీసి వాళ్ళకి కుటుంబాన్ని, తద్వారా సమాజాన్ని, తద్వారా దేశానికి ఉపయోగపడేటట్లుగా చేయడమే ఈ స సప్తశక్తి సంఘం కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శత శతాబ్ది సందర్భంగా పరివార క్షేత్రమైనటువంటి విద్యాభారతి ఆధ్వర్యంలో దేశమంతటా కూడా మాతృ సమ్మేళనాలు జరుగుతున్నాయి. అంటే ఇంటికి మూలం స్త్రీయే కనుక ఈ స్త్రీ కనుక సక్రమంగా ఉంటే మొత్తం దేశం అంతా బాగుపడుతున్న ఉద్దేశంతో ఇవి నిర్వహించడం జరుగుతోంది. ఇందులో ముఖ్యంగా మన యొక్క ఉమ్మడి కుటుంబం పూర్వకాలం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది, కుటుంబాన్ని ఏ విధంగా మనం బాగు చేసుకోవాలి, కుటుంబంలో తల్లి యొక్క బాధ్యత ఏంటి, దీంతోపాటు మన యొక్క కుటుంబాన్ని రక్షించుకుంటూ మన యొక్క స్వదేశీ వస్తువుల్ని మనం వాడడానికి ప్రోత్సాహం ఇవ్వాలి, మన పర్యావరణాన్ని మనం రక్షించుకుంటూ ఉండాలి, మన భాషని మనం మర్చిపోకూడదు, మన ఇంటిని చక్కదిద్దుకోవాలి, ఇంటి ముందు తులసీమాత ఉండాలి, దేవీదేవతల యొక్క విగ్రహాలు ఉండాలి, స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉండాలి, కనీసం వారానికి ఒకసారైనా ఇంట్లో అందరూ కలిసి భోజనం చేయాలి, మంచి దేవాలయానికి వెళ్ళాలి, మన యొక్క హిందూ సంస్కృతిని సంప్రదాయాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అక్టోబర్లో ప్రారంభమయ్యాయి. డిసెంబర్ ముప్పై ఒకటి దాకా కూడా దేశం మొత్తమే చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా మన విభాగకు సంబంధించి అంటే నాలుగు జిల్లాలు, సిద్దిపేట జిల్లా, rajannasiricilla జిల్లా, జగిత్యాల జిల్లా, కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాల్లో మొత్తం ఒక అరవై కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు అయ్యి మిగతా కూడా పూర్తి చేస్తాం. దీని ద్వారా మహిళలు ఎంత శక్తిమంతురాలో తెలియడానికి ముందుకు రావాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.